తుర్కియే పార్లమెంటు వేదికగా అధికార, ప్రతిపక్ష సభ్యుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలు అంతర్జాతీయంగా చర్చనీయాంశమయ్యాయి. కొత్త న్యాయశాఖ మంత్రి నియామకంపై జరిగిన చర్చ రసాభాసగా మారి చివరకు నేతలు ఒకరిపై ఒకరు భౌతిక దాడులకు దిగే వరకు వెళ్లింది. తుర్కియే అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ ఇస్తాంబుల్ చీఫ్ ప్రాసిక్యూటర్గా పనిచేసిన అకిన్ గుర్లెక్ను కొత్త న్యాయశాఖ మంత్రిగా నియమించడమే ఈ గందరగోళానికి ప్రధాన కారణమైంది. బుధవారం గుర్లెక్ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతుండగా ప్రతిపక్ష పార్టీలు ఒక్కసారిగా పోడియంను ముట్టడించడంతో సభలో ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో ఇరుపక్షాల సభ్యులు పరస్పరం తోసుకుంటూ బాహాబాహీకి దిగడంతో పార్లమెంటు ప్రాంగణం యుద్ధభూమిని తలపించింది. పరిస్థితి అదుపు తప్పడంతో స్పీకర్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలిపివేయాల్సి వచ్చింది. కొత్త న్యాయశాఖ మంత్రి నియామకాన్ని ప్రధాన ప్రతిపక్షమైన రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. Akin Gurlek గతంలో ఇస్తాంబుల్ చీఫ్ ప్రాసిక్యూటర్గా ఉన్నప్పుడు సిహెచ్పి సభ్యులకు వ్యతిరేకంగా అనేక కేసులను పర్యవేక్షించారని, ఆయన నియామకం నిష్పక్షపాతంగా లేదని వారు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తమను విమర్శించే వారిని అణిచివేయటానికే ఇటువంటి నియామకాలు చేపడుతోందని ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. ఈ నియామకం వల్ల దేశంలో న్యాయ వ్యవస్థ స్వేచ్ఛ పూర్తిగా దెబ్బతింటుందని, ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అని వారు విమర్శలు గుప్పించారు. గుర్లెక్ ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకోవడం ద్వారా తమ నిరసనను బలంగా వినిపించాలని ప్రతిపక్షం ప్రయత్నించింది. ఈ క్రమంలోనే పార్లమెంటులో వాదోపవాదాలు కాస్త ఘర్షణగా మారి తీవ్ర గందరగోళం సృష్టించాయి. అయితే ప్రతిపక్షాల నుంచి ఎదురైన తీవ్ర ప్రతిఘటనను అధికార పార్టీ ధీటుగానే ఎదుర్కొంది. సభలో గొడవ సద్దుమణిగిన కొద్దిసేపటికే తిరిగి సమావేశాన్ని ప్రారంభించి గట్టి భద్రత మధ్య ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అధికార పార్టీ సభ్యులు Akin Gurlek చుట్టూ రక్షణ కవచంలా నిలబడి ప్రతిపక్షాలు ఆయనను సమీపించకుండా అడ్డుకుని ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం తుర్కియే పార్లమెంట్లో జరిగిన ఈ ఘటన ఆ దేశ రాజకీయాల్లో ఉన్న తీవ్రమైన అంతర్గత విభేదాలను మరోసారి బయటపెట్టింది. ఈ పరిణామాలపై ప్రధాన ప్రతిపక్షమైన రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ ఈ నియామకాన్ని ప్రజాస్వామ్యానికి మరణ శాసనంగా అభివర్ణిస్తోంది. గుర్లెక్ మంత్రిగా ఉండటం వల్ల న్యాయ వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వ చేతుల్లోకి వెళుతుందని, తద్వారా ప్రతిపక్ష నేతలపై మరిన్ని తప్పుడు కేసులు పెట్టే అవకాశం ఉందని వారు భయపడుతున్నారు. ఇప్పటికే ప్రతిపక్షాల పాలనలో ఉన్న మున్సిపాలిటీలపై అవినీతి దాడులు ఉధృతం కావడం, వందలాది మంది అధికారులను అరెస్ట్ చేయటం వంటి పరిణామాల మధ్య ఈ మార్పు చోటు చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తుర్కియే కొత్త న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన Akin Gurlek సాదాసీదా వ్యక్తి కాదు.
ఇస్తాంబుల్ చీఫ్ ప్రాసిక్యూటర్గా ఆయన గతంలో తీసుకున్న నిర్ణయాలు ప్రతిపక్షాలకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ముఖ్యంగా అధ్యక్షుడు ఎర్డోగాన్కు ప్రధాన రాజకీయ ప్రత్యర్థిగా భావించే ఇస్తాంబుల్ మేయర్ ఎక్రెమ్ ఇమామోగ్లుపై గుర్లెక్ గత ఏడాది తీవ్రమైన చర్యలు తీసుకున్నారు. ఇమామోగ్లుపై దాదాపు నూట నలభై రెండు నేరాలకు సంబంధించి అభియోగపత్రం దాఖలు చేయటమే కాకుండా ఆయనకు ఏకంగా రెండు వేల సంవత్సరాల జైలు శిక్ష విధించాలని ప్రాసిక్యూటర్లు కోరడం అప్పట్లో అంతర్జాతీయంగా పెద్ద సంచలనం సృష్టించింది.